అందరికీ నమస్కారం. Welcome to ideas Bazaar. ఈ వీడియోలో పరమశివుడు యముణ్ణి అసలు త్రిశూలంతో ఎందుకు పొడిచాడు, అల్పాయుష్కుడిగా జన్మను ప్రసాదించిన మార్కండేయుడికి దీర్ఘాయుష్షు ఎలా ప్రసాదించాడు, ఇలా అద్భుతంగా ఉండే మార్కండేయుని చరిత్రను గురించి తెలుసుకుందాం. మృకండు మహర్షి శివభక్తి పరాయణుడు. ఆయన భార్య మరుద్వతి పరమసాధ్వి. ఒక అరణ్యంలో ఈ ఆశ్రమం ఏర్పాటు చేసుకుని వారు సాత్విక జీవనం కొనసాగించేవారు. ఎంతకాలమైనా వారికి సంతానమే కలగలేదు. ఎన్నో పూజలు వ్రతాలు చేసినా కూడా ఫలితం దక్కలేదు. చివరికి పరమశివుణ్ణి ఆశ్రయించాలనే ఉద్దేశంతో వారు కాశీకి చేరుకున్నారు. మృకండు మహర్షి మరుద్వతి దంపతులు కాశీలోనే ఉంటూ అక్కడ వెలసిన విశ్వేశ్వరుణ్ణి సేవించుకుంటూ ఉండేవాళ్ళు. ఆలయ సేవ తర్వాత వారు నిత్యము పరమేశ్వర ధ్యానంలోనే గడిపేవాళ్ళు. కొన్నాళ్లు ఇలా గడిచాక వారి దీక్షకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమయ్యారు. పరమశివుడు వారిని పరీక్షించాలనుకున్నాడో ఏమో గాని, మీకు పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, అయితే మీకు ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. దుర్మార్గుడైన వందేళ్లు జీవించే దీర్ఘాయుష్కుడా, లేదా సన్మార్గుడై పదహారేళ్లు మాత్రమే జీవించే అల్పాయుష్కుడా అని అన్నాడు. దుర్మార్గుడైన కొడుకు ఎన్నాళ్ళు బతికితేనేం, సన్మార్గుడు గుణవంతుడు అయిన కొడుకు చాలు. అలాంటి వాడు పట్టుమని పదహారేళ్లు మా కళ్ళ ముందు బతికినా కూడా అదే మాకు పదివేలు అన్నారు మృకండు దంపతులు. పరమశివుని వర ప్రభావంతో మృకండు దంపతులకు ఒక కుమారుడు కలిగాడు. మృకండుడి కొడుకు కావడం వలన మార్కండేయుడిగా ప్రసిద్ధిని పొందాడు. శివుడి మాట ప్రకారం మార్కండేయుడు ఊహ తెలిసిన నాటి నుంచి సద్గుణవంతుడిగా ఉండేవాడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను చదివేశాడు. ఇలా ఉండగా ఒకనాడు సప్తర్షులు మృకండు మహర్షి ఆశ్రమానికి వచ్చారు. వారు అక్కడే ఉన్న మార్కండేయుణ్ణి చూశారు. దివ్య దృష్టితో పరిశీలించిన వారికి త్వరలోనే ఆ బాలుడి ఆయుష్ తీరిపోతోందని అర్థమయ్యింది. వెంటనే వారు మార్కండేయుణ్ణి బ్రహ్మదేవుడి వద్దకు తీసుకొని పోయి తరుణోపాయం చెప్పమని కోరుకున్నారు. నిత్యము శివారాధన చేస్తూ ఉండు, అంతా శుభమే జరుగుతుంది అని మార్కండేయుడికి సలహా ఇచ్చాడు బ్రహ్మదేవుడు. శివనామస్మరణ వల్ల అకాల మృత్యువు దాపురించదని సప్తఋషులు కూడా మార్కండేయునికి చెప్పారు. పెద్దలు చెప్పిన మాట ప్రకారం మార్కండేయుడు ఆనాటి నుంచి శివలింగం ముందు కూర్చొని శివనామస్మరణ చేయసాగాడు. మార్కండేయుడికి పదహారో ఏడు వచ్చింది. ఒకవైపు అతడికి మృత్యు ఘడియలు సమీపించసాగాయి. మరోవైపు మార్కండేయుడి శివనామస్మరణ జోరందుకుంది. మృత్యు ఘడియలు ఒక్కో నిమిషమే దగ్గరవుతున్న కొద్దీ మార్కండేయుడి శివనామస్మరణ ఉధృతి కూడా తీవ్రంగానే మారింది. మృత్యు సమయం ఆసన్నమైంది.
మార్కండేయుడి ప్రాణాలను తీసుకొని రమ్మని యముడు తన భటులను పంపాడు. యముని ఆదేశంతో వారు బయలుదేరారు. యమ భటులు భూమి మీదకు అడుగు పెట్టేసరికి మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకుని ఏకధాటిగా శివనామస్మరణ చేస్తూ కొనసాగిస్తూ ఉన్నాడు. యమభటులు అతడు ఉన్న చోటకు అల్లంత దూరంలోనే నిలిచిపోయారు. శివనామ మహిమ ప్రభావంతో అతడిని సమీపించడానికి వారి అడుగులు ముందుకు పడలేదు. చేసేదేమీ లేక వారు వెనుదిరిగి యముడికి జరిగిందంతా కూడా విన్నవించారు. ఈసారి యముడు తానే స్వయంగా మహిష వాహనంపై హుటాహుటిన బయలుదేరాడు. మార్కండేయుడు ఉన్న చోటుకు చేరుకున్నాడు. మార్కండేయుడు శివలింగాన్ని ఆలింగనం చేసుకుని తదేక ధ్యానంలో మునిగి శివనామస్మరణ నిర్విరామంగా కొనసాగిస్తూనే ఉన్నాడు. మార్కండేయ, నీకు మృత్యువు సమీపించింది, ధ్యానం మాని బయటకురా అని యముడు బిగ్గరగా హుంకరించాడు. యముడి మాటలు విన్న మార్కండేయుడు బయటకు రాలేదు సరికదా, శివలింగాన్ని మరింత గట్టిగా వాటేసుకుని మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించడం ప్రారంభించాడు. యముడు మార్కండేయుని సమీపించలేక అల్లంత దూరం నుంచే అతడి మీదకు తన పాశాన్ని విసిరాడు. యమపాశం మార్కండేయుడితో పాటు మార్కండేయుడు గట్టిగా వాటేసుకున్న శివలింగాన్ని కూడా చుట్టుకుంది. శివలింగానికి యమపాశం తాకినంతనే శివుడు క్రోధావేశంతో ప్రళయ రుద్రుడిలా అక్కడ ప్రత్యక్షమయ్యాడు. నా ఆశ్రమంలో ఉన్న నా భక్తుడి మీదకు, నా మీదకు నీ పాశాన్ని విసురుతావా, ఎంత ధైర్యం అంటూ త్రిశూలంతో యముడిని ఒక్కపోటు పొడిచాడు. యముడు అక్కడికక్కడే మరణించాడు. ఈ సంఘటనకు దేవతలందరూ దిగ్భ్రాంతులయ్యారు. హుటాహుటిన శివుడి వద్దకు వచ్చారు. యముడే లేకపోతే జీవుల జనన మరణ చక్రం నిలిచిపోతుంది కదా, ఓ దేవాది దేవా, దయతలచి యముడిని మళ్ళీ బ్రతికించు అని ముక్త కంఠంతో ప్రార్థించారు. వారి ప్రార్థనలను శాంతించిన శివుడు యముడిని పునర్జీవితుణ్ణి చేశాడు. మరెప్పుడూ మార్కండేయుడి జోలికి రావద్దు, ఇక నుంచి మార్కండేయుడు చిరంజీవి, అంతేకాదు ఇకపై శివ భక్తులను నరకానికి తీసుకొని పోవద్దు అని యముడిని హెచ్చరించి విడిచిపెట్టాడు పరమశివుడు. పరమశివుడి అనుగ్రహంతో అల్పాయుష్కుడిగా పుట్టిన మార్కండేయుడు చిరంజీవిగా మారాడు. అంతటి గొప్పది మహాశివుడి ఆరాధన. తప్పకుండా అందరూ కూడా ఆ పరమశివుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో ఆరాధించి ఆయన అనుగ్రహాశీస్సులను అందరము కూడా పొందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనందరినీ ఆధ్యాత్మిక మార్గం వైపు అడుగులు వేయడానికి మన ఐడియాస్ బజార్ అనే ఛానల్ మరిన్ని ఐడియాలను ఎప్పుడు కూడా అందించడానికి ముందుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఈరోజే చూస్తూ ఉంటే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోలతో ఎప్పుడు కూడా మీ ముందుంటాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. లోకా సమస్తా సుఖినో భవంతు.